M news కి స్వాగతం. కాజులూరు మండలం ఆర్యవటం గ్రామానికి చెందిన కొప్పిశెట్టి వీరభద్రరావు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి రామచంద్రాపురం నియోజకవర్గ టీడీపీ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ కు తన అనుచరులతో కలిసి తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. అనంతరం రామచంద్రాపురం నియోజకవర్గ జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఎం న్యూస్ తో మాట్లాడుతూ రామచంద్రాపురం నియోజకవర్గంలో ప్రజలు తెలుగుదేశం జనసేన పార్టీలకు బ్రహ్మరథం పడుతున్నారని, రాబోయే ఎన్నికల్లో ఏపీ సీఎం జగన్ రాక్షస పాలనకు చరమగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఇంకో నలభై రోజుల తరువాత రాష్ట్ర ప్రజలు మెచ్చిన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చుండ్రు వీర్రాజు చౌదరి, బొండు విష్ణుమూర్తి, కోట తాతబ్బాయి, పెంకే అప్పారావు, గుబ్బల యేసురాజు, తోట కృష్ణ, అంగర సత్యనారాయణ, నక్కా సీను తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులు కొప్పిశెట్టి వీరభద్రరావు గారు వీరభద్రరావు గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మరి ఈ మధ్య ఆయన గత మూడు రోజుల క్రితం ఆయన వైసీపీ పార్టీ వీడుతున్నట్టు ఆయన బహిర్గతంగా బయటకు వచ్చి చెప్పడం, మరి అలాంటి నాయకుడు కనుసైగుల్లో నడాలి, అతను నడిపిస్తాడు, మరి ఎంతో మందిని ఆయన అడ్వకేట్ కాబట్టి, వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన చాలా మందిని జాయిన్ చేస్తారు, నా నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తారని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మూడు మండలాలు అలాగే టౌన్ ఉందో రామచంద్రపురం, అందరూ కూడా విపరీతంగా ఈ ఒక్క వైఎస్ఆర్సీపీ మీద విరక్తితో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరుగుతూ ఉంది. చాలా భారీ జాయినింగ్స్ ఈరోజు ప్రతి చోట అన్ని మూలల నుంచి జాయిన్ అవుతా ఉన్నారు. ప్రజల మాట ఒకటే, ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ రాక్షస పాలన ఉందో దాన్ని రాష్ట్రాన్ని నుంచే తరిమి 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 కొడదాం అనే ముఖ్య ఉద్దేశంతోనే ప్రజలు ఉన్నారు. ప్రజలు కూడా ఈ అభ్యర్థుల అభ్యర్థుల్ని పరిగణలో తీసుకునే కన్నా ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్లు రాక్షస పాలన ఎలా పాలించారు, ఆయన్ని ఆయనకి నడువు విరిచేయాలి పార్టీకి, ఏదైతే వైసీపీ పార్టీ నడువు ఉందో ఆ నడువు విరిచేయాలని ముఖ్య ఉద్దేశంతో ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు. మరి ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళినా సరే జనం అందరూ కూడా మరి బ్రహ్మరథం పాడుతూ ఉన్నారు. ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ అలయన్స్ ని మరి ఆ బలపరుస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే ప్రముఖులు న్యాయవాదులు కొప్పిశెట్టి వీరభద్రరావు గారిని కూడా ఈ రోజు కలిసి ఆయన ఒక ఆయనకున్న బలాన్ని, జనబలాన్ని మా వైపు తిప్పి మరి మమ్మల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి అభ్యర్థించడానికి వచ్చాను. ఆయన ఆయన కూడా సానుకూలంగా స్పందించడం, ఇక్కడ పెద్దలందరినీ సమావేశపరచడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. Thank you అండి వీరభద్రరావు గారు, thank you so much.
ఈరోజు ఆర్యవటం గ్రామానికి మరి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు మా మా ఇంటికి, మా స్వగ్రామానికి మరియు మా స్వగృహానికి విచ్చేశారు కాబట్టి మా నుంచి అన్కండిషనల్ సపోర్టు సుభాష్ గారికి ఇస్తానని చెప్పేసి మీ అందరి ముందు నేను తెలియపరుస్తున్నాను.
అదేవిధంగా మనందరం కూడా కష్టపడి పనిచేస్తే సుభాష్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. కాబట్టి మనందరం కూడా ఖచ్చితంగా ఈ భారీ మెజార్టీతో మనం గెలిపించుకోవాలి. నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.